చూడాలని ఆశ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
బయటికి వెళ్ళాక నన్ను మర్చిపోవు కదా.
ఛా, అవేం మాటలురా, నేను చూడటానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. నువ్వు కూడా రిలీజ్ అయ్యాక నా దగ్గరికి వచ్చే.
అలాగే,
కలిసే ఉందాం. ఉంటాను రా.
అన్నా, రాంబాబు అన్నయ్య ఎంత స్టైల్ గా కూర్చున్నాడు చూసావా?
లాస్ట్ టైం బుజ్జన్న కూడా నామినేషన్ వేసేటప్పుడు ఇంతకన్నా స్టైల్గా కూర్చున్నాడు.
అన్నా అయితే నేను కూడా పందెం కోడినేనా అన్నా?
ఒరే రాంబాబు, ఎందుకురా భయపడతావు? ఈ ఊళ్ళో మనల్ని ఎదిరించే దమ్మెవరకుందిరా?
నువ్వు అలాగే చెప్పు, ఎప్పుడో ఎవడో వచ్చి గట్టిగా గూటం వేస్తాడు, దోలు తీరిపోద్ది. అన్నా వర్షంలో సాంగే బాగుంటుంది అనుకున్నాను కానీ ఫైట్ కూడా చాలా బాగుందన్నా. ఆ వర్షం బాగా కురుస్తుంది. అన్నా బెజవాడలో నువ్వే పెద్దోడు అనుకుంటే నిన్ను తనటాకు వచ్చి నీ Chinnodu ఎవరన్నా? వర్షం బాగా కురుస్తుంది.
అందుకే పారిపోదామని చెప్పాను, నా మాట విన్నావా నువ్వు?
ఎవర్రా వాడు?
యమునా, యమునా.
ఏంటమ్మా?
ఆ బ్రేక్ఫాస్ట్ డిషెస్ ఆ డైనింగ్ టేబుల్ మీద సర్దు.
నేను ఆఫీస్కి వెళ్ళే టెన్షన్ లో ఉంటే అన్ని పనులు నాకే చెప్తారేంటి?
నీకు ఇంట్లో పనులే చేయడం సరిగ్గా చేత కాదు, ఇంకా ఆఫీస్లో పనులు ఏం చేస్తావే?
ఆడదాన్ని నాకే భయపడుతున్నావు, మరి దొంగల్ని రౌడీని ఎలా పట్టుకుంటావురా?
మరి దయ్యాల్ని భూతల్ని దగ్గర నుంచి చూస్తే చంటి పిల్లలు కూడా భయపడతారమ్మా.
చూడు.
ఏంటండి మీరు చిన్నపిల్లలాగా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
చూడు నాన్న, ఇంట్లో వాళ్ళంతా నాకే పనులు చెప్తారు.
ఎవరన్నా బంగారు పనులు చెబుతుంది? వద్దమ్మా, ఎవరేం చెప్పినా నువ్వేం చేయబాకు. పొద్దు నుంచి వాళ్ళ పేపర్ కనిపించట్లేదు, ఎక్కడుందో కాస్త వెతికి పెట్టమ్మా.
చూడు తాతయ్య.
ఎవరో బెల్ కొడుతున్నారు చూడమ్మా.
ఏంటి తాతయ్య నువ్వు కూడాను?
కొంచెం చూడమ్మా.
అబ్బా.
ఎవరు కావాలండి?
యమునా? ఎవరమ్మా అది? ఎవరమ్మా?
నానా, జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యాను నాన్న.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
చిన్న
మళ్ళీ ఎందుకు వచ్చావురా? సచ్చావా బతికావా చూడటానికి వచ్చావా? బతికుంటే మళ్ళీ చంపడానికి వచ్చావా?
తాతయ్య.
రే, ఎవడ్రా నీ తాతయ్య? రే, వాడిని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
చెప్తున్నాడు కదరా, వెళ్ళిపో.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు నాన్న? ఇలా పొమ్మంటే ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య, రా.
అమ్మా.
చూడరా, ఎవరెవరో ఎక్కడికెక్కడికో పోయి బతికేస్తున్నారు. నువ్వు కూడా కనబడి రైలుకి ఎక్కడికైనా పోయి బతుకురా, మా దగ్గర మాత్రం మళ్ళీ రాకు.
నాన్న, మీ అందరినీ చూడాలని, మీతో కలిసి ఉండాలని ఎంతో ఆశతో వచ్చాను నాన్న.
మేము ఆస్తులు కూడబెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నాం రా. మా మధ్య నీలాంటి వాడికి చోట్లేదు, పో.
అలా అనొద్దు నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలి? మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేను నాన్న.
రేయ్, జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు. నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు. అదే నువ్వు మాకు చేసే సహాయం.
ఏంటన్నా ఇది? బెంజి సర్కిల్లో నీ పేరు చెప్తే పసిపిల్లలు పాలు కూడా తాగరు. అలాంటిది నేను గుంజి గుంజి తంతాడా? అన్నా, నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో, డీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా? ఆలోచించు. నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిరా. నేను ఇక్కడ PWD గ్రౌండ్స్లో వాడికి సమాధి తవ్వించి రెడీగా ఉంటాను.
రేయ్, వాడెక్కడున్నా సరే వెతికి పట్టుకురండి రా.
వీళ్ళు వాడిని పట్టుకుంటారో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలియదు. మళ్ళీ వానొచ్చి ఎలా ఉందన్న?
వాణ్ణి ఎందుకు పంపించేశారు? జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా.
ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు, ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష.
ఇదే తప్పు మన ఇంట్లో వాళ్లే చేసుంటే మీరిలా మాట్లాడతారా?
నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు. అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
12 సంవత్సరాలు వాణ్ణి నా చేతులతో పెంచానండి.
కానీ వాడికి చిన్న విశ్వాసం కూడా లేదే. ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం. వాడు వెళ్ళిపోయాడు అంతే.
వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు. వాడి గురించి నాకు బాగా తెలుసు.
నేనెంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు, ఇక్కడ ఎలా ఉండగలవు?
మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి.
దారిని పోయే వాళ్ళందరూ ఇక్కడ ఉండడానికి ఇదేం సత్రవా? ఇది ఉండడం నాకు ఇష్టం లేదు.
రేయ్, నువ్వు నోరు మూయరా, నువ్వు ఇలా వచ్చినోడివే. బాబు, వీడితో పాటు ముగ్గురుంటారు. వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
Thanks అండి.
ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు, చాలా కష్టం.
పర్లేదమ్మా, అడ్జస్ట్ అయిపోతాను.
ఏంటి అడ్జస్ట్ అయ్యేది? ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కు లేదు. నువ్వు ఎగస్ట్రా లగేజ్ ఇవా? ఎల్లమ్మా ఎల్లు. వచ్చాడు నా ప్రాణాలు తీయడానికి.
ఇదిగో టోకెన్.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
అటు పెట్టండి. టోకెన్స్ అయిపోయినాయి. టోకెన్ బుక్ ఎక్కడుంది? రేయ్, టోకెన్స్ అయిపోయాయంటే మాట్లాడబెట్రా.
ఆహా, ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు లెక్కడం డిస్టర్బ్ చేయదని? ఇప్పుడు మొదటి నుంచి లెక్కట్టాలి.
ఓ, ఇక్కడే ఉంది, సారీ.
30.
రాయ్ పొట్టి, మర్యాదగా నువ్వు బయటకు వస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఎవరు వాళ్ళు?
ఏ ఊరుకోరా, నా ప్రాణాలు తోడేస్తున్నావు. నేనున్న టెన్షన్లో నువ్వు ఒకడివి.
మర్యాదగా వచ్చి డబ్బులు ఇస్తావా, బళ్ళు పగలగొట్టమంటావా? రారా తొందరగా.
అదేంటి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వాడికి ఎందుకు ఇవ్వాలి?
నీకేం తెలుసా వాడి గురించి? 2 ఏళ్ళు జైల్లో ఉండి వచ్చున్నాడు. మళ్ళీ వాడి గురించి మాట్లాడేవనుకో మొహమ్మద్ గుద్దుతా.
ఏంట్రా ఎంతసేపు?
అన్నా, 2 రోజుల ముందే డబ్బులు ఇచ్చాను. మేము సంపాదించిందంతా మీకే ఇచ్చేస్తే మాకెట్టాగన్నా.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? తీరా పోరా పొట్టినాయాల. రేయ్ పొట్టి, ఏంట్రా ఇది?
అన్న, వీడు కొత్తగా వచ్చాడన్నా, నాకేం తెలీదన్నా.
రేయ్ మర్యాదగా ఇస్తావా? రేయ్.
చిన్నా, నువ్వు క్లాస్ ఫ్యామిలీ అనుకున్నా, మా మాస్ ఫ్యామిలీ అనిపించావన్నా.